మధు ఆడలలోని ప్రేమలని నమ్మిన వాళ్ళకు చూపిస్తుంది నరకాన్ని. భయ్యా, అమ్మాయిలు తింటారా పానీపూరి, ఈ సినిమాలో ఉంది మంచి స్టోరీ. చింతపండు రసం బ్యారల్ మిస్ కంచె చెప్పదు. జానీ జానీ ఎప్స్ పాప ఏముంది భయ్యా, హీరోయిన్ పాప మాటలు లేవు, మాట్లాడుకోవడం అట్లా ఉండేదాకా. అన్న నీ వాట్సాప్ అన్న, నీ దమ్ముకు అన్న నువ్వు ఆట ఆడినా ఆటగాడు ఆటగాడు. కొన్ని సీన్స్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. అంటే నేను ఒకప్పుడు అనుకున్నా అంటే జీవితం గొప్పదా ప్రేమ గొప్పదా అంటే ప్రేమదే గొప్ప అనుకున్నా, కానీ ఈ సినిమా చూసా కనిపించింది జీవితమే గొప్పది. మన జీవితంలో చాలా ప్రేమలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ జీవితం అనేది చాలా గొప్పది అనిపించింది. మేడం ఇప్పుడు don't me Instagram ID చెప్తే కొద్దిగా బాగుంటుంది, ఎందుకంటే మీ మీద కేసు నాకు వద్దా, మీ అందరితో చంపేస్తారు సినిమాలో అని. సో ఎనీవే సినిమా అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఈజీ అయితే అంటే ఒక లవ్ చూపిస్తారు బాగా. లవ్ ఎట్లా ఉంటుంది అంటే మనం ప్రేమించిన అమ్మాయిని మన ఫ్రెండ్ ఎత్తుకోతే ఎలా ఉంటుంది, ఒక పెళ్ళైన అమ్మాయి ఎఫర్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది, ఒక గ్రూప్ లవ్ ఎలా ఉంటుంది అనేది చాలా బాగుంటుంది. క్లైమాక్స్ ఉంటుంది భయ్యా, నిజంగా ఊత కోత చాలా అంటే చాలా బాగుంది. ఒక్క విషయం చెప్పాలంటే ఇప్పుడు చాలా సినిమా నా సినిమా చూస్తాను. ఇంకో విషయం చెప్తాను, వాషింగ్ పౌడర్ నిర్మా ఈ సినిమా చూడకపోతే కర్మ. చాలా అంటే చాలా బాగుంది. Thank you so much.